ఇక్కడ ఫ్రీగా భోజనం పెట్టారు. ఈశ్వరి దేవి తపస్సు చేసిన గుహకు వెళ్తున్నాం. అక్కడ మధ్యలో ఇక్కడ స్టార్టింగ్లోనే ఫ్రీ భోజనాలు పెట్టారనమాట. అక్కడ భోంచేసాము, ఇక బయలుదేరుతున్నాం. ఇక్కడ వెనకల మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది ఈశ్వరీదేవి అమ్మవారు ఈశ్వరీదేవి అమ్మవారు గుహలో తపస్సు చేశారట. అక్కడికి చేరుకోబోతున్నాం ఈ మెట్ల ద్వారా. ఈ మెట్లన్నీ ఎక్కిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాక చూద్దాం ఎలా ఉంటుందో. మెట్లయితే ఈజీగానే ఉన్నాయి ఎక్కడానికి, కాస్త నడిచినట్టే ఉన్నాయి కాబట్టి నేను ఎక్కడమైతే కాస్త స్లోనే, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కలేను. పిల్లలు అయితే ఎక్కేస్తారు. ఇక్కడ వరకు అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వెనకలు కనబడుతున్నాయి కదా, ఇంకా ఉంది ఎక్కాల్సింది, వెళ్దాం.